వాగ్రత సంపర్తం వాగ్రత ప్రతిపత్తే జగతో పితరం వందే పార్వతీ పరమేశ్వరం. అటు తల్లి యస్మాత్ పార్థిపత ప్రాదుర్భూతుని భక్తి గురుణ సంతుల మాంస శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. అంటే సగం నాకు ఈ శరీరాన్ని ఇచ్చి నాకు మా గురువుల దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి అయితేనేమి ఇవన్నీ నాకు అవకాశం ఆయన సినిమాల ద్వారా అలాగే బయట గురువుల ద్వారా నాకు పాఠాలు నేర్చుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన నా తండ్రి గారికి, అలాగే మా తల్లిగారు బసవతారకం గారికి, వాళ్ళకి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.